అదేవిధంగా అంటాడు, ఈ గుడిలో టీటీడీ నిధులు వచ్చేసి టీటీడీ నిధులతో కట్టి ఈ గుడి నేను కట్టానని చెప్పుకుంటున్నానంట. కొండబాబు ఒకటి తెలుసుకో, ఆ గుడి దగ్గరికి ఒకసారి చూడు. గుడి కట్టడానికి ఇప్పుడు 4 కోట్ల పైన అయింది నాకు. అది నా కుటుంబ సభ్యుల సహకారంతో నేను కట్టే నా గుడిని ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోలేదు. నీలాగా నువ్వు ఒక గుడి కడితే 1 కోటి రూపాయలు గుడి కడితే 10 కోట్లు వసూలు చేసే జాతి నీది. నీలాగా నువ్వు ఒక గుడి కడితే 1 కోటి రూపాయలు గుడి కడితే 10 కోట్లు వసూలు చేసే జాతి నీది. కనుక నీలాగా ప్రజల దగ్గర డొనేషన్ తీసుకుని గట్రా ఏం చేయలేదు నేను. నా సొంత నిధులతో, కుటుంబ నిధులతో మేము 4 కోట్ల రూపాయలతో నిర్మించాం. ఈ మధ్య కాలంలో టీటీడీ నుంచి ఇప్పుడు కోటి రూపాయలు శాంక్షన్ అయింది. టీటీడీ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేయలేదు. గుడి పొడకు పూర్తి చేసాం. ఫర్దర్ వర్క్స్ ఏదన్నా ఉంటే టీటీడీ ద్వారా వచ్చిన నిధులతో 1 కోటి రూపాయల నిధులు శాంక్షన్ అయింది. ఆ కోటి రూపాయల నిధులతోటే ఫర్దర్ గుడి డెవలప్మెంట్ చేస్తాం తప్ప.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఇతర రాష్ట్రాల్లో ఉన్న మత్స్యకారులందరూ కూడా ఈరోజు నాకు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు జాతి గురించి దూషిస్తూ మాట్లాడి ఉన్నారు. దీనికి వారు ప్రత్యర్థిగా ఉన్న గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న కొండబాబుని వారిని ఒక్కరిని దూషిస్తే మనం పొలిటికల్గా దాన్ని వారు ఒకరినొకరిని దూషించుకోవడం అనేది సహజం. కానీ జాతి అని చెప్పి ఈరోజు వారు మాట్లాడున్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఇమ్మీడియట్గా మీరు మాట్లాడిన ఆ విషయాన్ని జాతి అన్న దాన్ని వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఇప్పటికీ మహిళా సంఘాలు, అలాగే అగ్నికుల క్షత్రియులు కానీ, అలాగే మిగిలిన మత్స్యకారులు సంబంధించిన ఉపకులాల వారు కూడా చాలామంది నాకు వీడియో అవి కూడా పెడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ విషయాన్ని మీరు దీన్ని వారు క్షమాపణ చెప్పే వరకు మీరు దాన్ని డిమాండ్ చేయమని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో తోలనాడితే మేము దాని మీద వారు ఈ విధంగా మాట్లాడి తప్పు అని చెప్పేసి అందరూ కూడా ఖండించిన విషయాన్ని మీకు అందరికీ కూడా గుర్తిస్తున్నాం, గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఒక జాతిని అవమానంగా మాట్లాడడం ఎవరైనా సరే, మీకు అధికారం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, అంతేగాని అహంభావంతో ఈ విధంగా మాట్లాడడం అన్నది తప్పు. తప్పులు తెలుసుకుని దీన్ని ఎక్స్క్యూజ్ చేయమని చెప్పేసి కోరడం అన్నది మీ బాధ్యత. అప్పటి వరకు అందరూ కలిసి మళ్ళా దీన్ని నేను ఒక 2 రోజుల్లోనే యానం వచ్చిన తర్వాత మరలా మీరు అందరూ కూడా మనం కలిసి అప్పటి వరకు వీరు కానీ వెనక్కి తీసుకోకపోతే దీని మీద ముందుకెళ్దామని చెప్పేసి మీ ఒక మత్స్యకారులు మనిషిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.